తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ అమలు చేయాలని వేసిన ఏకసభ్య కమిషన్ ఈరోజు సంగారెడ్డి జిల్లాలో పర్యటించింది. ఈ కమిషన్కి ఎంఆర్పిఎస్, MEF, ఎంఎంఎస్ అనుబంధ సంఘాల నాయకులు హాజరయ్యి వినతి పత్రాలు అందించారు. ఎస్సీ వర్గీకరణ అమలు చేయాలని, ఎస్సీ వర్గీకరణతోనే యాభై తొమ్మిది కులాలకి న్యాయం జరుగుతుందని నాయకులు అన్నారు. కమిషన్కి వినతి పత్రం అందించిన తర్వాత బయట MEF ప్రధాన కార్యదర్శి చేబర్తి యాదగిరి మాదిగ మాట్లాడారు.
వ్యవస్థలో కుల వ్యవస్థ అంతర్గతంగా నిర్మితమై ఉన్నది. బయట సమాజంలో ఏ విధంగానైతే అసమానతలు ఉన్నాయో, ఆర్థిక, రాజకీయ, సాంఘిక అసమానతలు ఎలా అయితే ఉన్నాయో, అట్లనే దళితుల్లోని యాభై తొమ్మిది ఉపకులాలలో కూడా ఆర్థిక, రాజకీయ, సాంఘిక అసమానతలు ఉన్నాయి. ఈ అసమానతలన్నింటి పోవాలంటే గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు గత మూడు దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నటువంటి ఎంఆర్పిఎస్ ఉద్యమం ఏదైతుందో ఆ ఉద్యమం ఒక పరిష్కారాన్ని చూపెట్టింది. ఆ పరిష్కారమే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ. ఆ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను ఆ జనాభా దామాష ప్రకారంగా ఎస్సీలో ఉన్నటువంటి అన్ని ఉపకులాలకు దామ వారి నిష్పత్తి ప్రకారం పంచాలనే ప్రధాన డిమాండ్తో మూడు దశాబ్దాల ఉద్యమం చేసినటువంటి దండోర ఉద్యమం ఈరోజు విజయ తీరాలకు చేరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఆ అవకాశాన్ని పెట్టింది. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఏదో మాట వరుసకు చెప్పకుండా, లిప్ సింపతి కాకుండా, ఏదో మాట వరుసకు తప్పించుకునే ప్రయత్నం కాకుండా నిబద్ధతోటి ఇప్పుడు ఎట్లయితే కమిషన్ ఇక్కడ వరకు వచ్చిందో కమిషన్ మా అభ్యర్థనగా మేము విన్నవించినాం. వెంటనే దీన్ని అమలు చేసి మాదిగా మాదిగ ఉపకులాలు ఉన్నటువంటి నిరుద్యోగులకు, ఉద్యోగులకు, అదేవిధంగా అత్యంత కడు పేదరికంలో ఉన్నటువంటి సమాజానికి అందరికీ కూడా ఈ అంబేద్కర్ సాధించినటువంటి రిజర్వేషన్ ఫలాలు అందించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాన్సెప్ట్ తోటి మనం వెళ్దాం కానీ విద్వేషాలు అవసరం లేదు. భవిష్యత్తులో మాదిగా, మాదిగ ఉపకులాలు, అట్లే దళిత కులాలని, ఎస్సీ ఎస్టీ అణగారిన కులాలన్నీ కూడా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో హక్కుల కోసం ప్రయాణం చేసినటువంటి అవసరం ఉంది. కాబట్టి మేము సోదరులు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఇక్కడితో ఈ సమస్యను మనం పరిష్కరించుకుందాం, అన్నదమ్ములా కలిసి ఉందాం. భవిష్యత్తులో ఇంకా జరగబోయేటువంటి ఉద్యమంలో మనం పాల్పంచుకుందాం, భవిష్యత్తులో రావాల్సిన హక్కుల కోసం ఫైట్ చేద్దాం, ఆ దిశగా మనం అందరం ఆలోచించుకుందాం. కాబట్టి దీన్ని ఒక అంబేద్కర్ స్ఫూర్తితో, మహాత్మా జ్యోతిరావు బాబా పూలే స్ఫూర్తితో, అదేవిధంగా కాన్షీరామ్ స్ఫూర్తితో ఎవరెంతమంది ఉన్నామో ఆ వాటా ప్రకారం పంచుకుందాం, ఆ బాటలో ప్రయాణిద్దాం, బయట సమాజానికి మనం అవకాశం ఇవ్వకుంటుందాం. ఈ రోజు దండోరా ఉద్యమానికి మూడు దశాబ్దాలుగా సబ్బండ వర్గాల అండ ఉన్నది, సబ్బండ వర్గాల సపోర్ట్ ఉన్నది. ఆ సపోర్టు, సబ్బండ వర్గాల అండ మరియు ఒక నిక్కచ్చిగా ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ నాయకత్వం ఇలా విజయ తీరాలకు తీర్చడంలో కీలక పాత్ర పోషించింది. కాబట్టి ఈ కమిట్మెంటు, ఈ త్యాగాలు, ఈ ఇదంతా కూడా రేపు భవిష్యత్ తరాలకు ఇంకా మంచి జీవితాన్ని అందించడానికి అవకాశాలు ఉంది. కాబట్టి దయచేసి అందరం కూడా ఒక సమన్వయంతో మాదిగా మాదిగ ఉపకులాలు, అదే మేము సోదర సంఘాలు కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, కలిసి పనిచేద్దాం, పంచుకుందాం, భవిష్యత్తులో రాజ్యాధికారం దిశగా పయనిద్దాం, ఏబీసీలతో పాటుగా ఏ ఏ టు జడ్డుకు మనం ప్రయాణిద్దామని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మేము అందరికీ కూడా కలిసిపోదామని చెప్పి కోరుకుంటా ఉన్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా. ధన్యవాదాలు.